Hi friends, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేను pakodi pulusu ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. సో దానికి కావాల్సిన ఐటమ్స్ కూడా నేను తీసుకున్నాను. అయితే ముందుగా పకోడీ వేసుకోవాలి కదా, సో దాని గురించి నేను ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు నేను ఒక కప్పులోని ఒక పెద్ద ఉల్లిపాయ, అలానే అల్లం, పచ్చిమిరపకాయలు ఒక 3 కట్ చేసుకొని పెట్టుకున్నానండి. 3 కలిపి ఒకే కప్పులో పెట్టేశాను. అలానే కొద్దిగా జీలకర్ర పొడి, ఒక కప్పు నిండా శనగపిండి, అలాగే కొద్దిగా కరివేపాకు రెప్పలు తీసుకున్నాను. ఇప్పుడు స్టార్ట్ చేద్దామా? సో ఒక బౌల్ తీసుకున్నానండి. ఒక బౌల్లోని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలానే అల్లం తరిగి పెట్టుకున్నాను కదా, అవి వేసుకున్నాను. అలానే శనగపిండి కప్పు నిండా తీసుకున్నానండి, అదంతా వేసుకున్నాను. అదేవిధంగా జీలకర్ర పౌడర్ వేసుకుంటున్నాను. అదేవిధంగా మన కరివేపాకు రెబ్బలు కూడా యాడ్ చేశాను. సాల్ట్ కొంచెం వేస్తున్నాను, కావాలి అంటే మళ్ళీ కలుపుకున్న తర్వాత కొంచెం యాడ్ చేస్తాను, ఎందుకంటే వాటర్ యాడ్ చేసిన తర్వాత వేరేలా ఉంటుంది కదా. అలానే కారం కూడా వేసుకోవాలి. నేను కొంచెం ఒక పించ్ అనుకోండి, ఒక చిన్న చిన్న స్పూన్ దాంతో నేను ఇది యాడ్ చేస్తున్నానండి, తిని సోడా. సో తిని సోడా లేని వాళ్ళు అవాయిడ్ చేసేవద్దు, వద్దు అనుకున్న వాళ్ళు అవాయిడ్ చేసేవచ్చు. చిన్నదే యాడ్ చేస్తున్నానండి నేను లైట్గా. అలానే ఇప్పుడు కారం కూడా వేసుకున్నాను. మన పకోడీలు ఎప్పుడైనా బాగా టేస్టీగా రావాలి అన్నట్టయితే పకోడీకి మెయిన్ ఏంటో తెలుసా? ఈ పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, అల్లం, కరివేపాకు, ఈ 4 చాలా మంచి టేస్ట్ని ఇస్తాయండి పకోడీకి. ఎప్పుడైనా మీరు గమనించండి, మనం పకోడీ వేడివేడిగా ఒక ముక్క నోట్లో పెట్టుకుంటున్నప్పుడు అల్లం తగిలినా లేదంటే పచ్చిమిరపకాయ తగిలినా భలే భలే అనిపిస్తుంది. పచ్చిమిరపకాయ తగిలితే కారంగా, మన అల్లం తగిలితే ఘాటుగా, ఉల్లిపాయ తగిలితే మంచి టేస్ట్గా అబ్బబ్బబ్బ బాగుంటుంది. పకోడీలుగా వేసుకోవాలనుకున్నట్టయితే ఇలానే చేసుకోండి, చక్కగా బాగుంటుంది. నేను ఇప్పుడు ఏంటంటే పకోడీ చేసేసి దాన్ని pakodi pulusu చేద్దాం అనుకుంటున్నాను. pakodi pulusu చాలా బాగుంటుందండి. నేను ఎప్పుడైతే రెగ్యులర్గా చేసేదాన్ని అప్పుడైతే, కానీ ఇప్పుడైతే ఎప్పుడెప్పుడో టైం ఉండేటప్పుడు చేస్తున్నాను అనమాట. అంటే టైం ఉండేటప్పుడు అంటే సో ఈ విధంగా మిశ్రమాన్ని కలిపి పెట్టుకున్నానండి. టైం లేకపోవడం అంటే ఏం కాదండి, ఇదివరకు నేను కూడా జాబ్ చేసేదాన్ని. సో అప్పుడు ఏం చేసేవాళ్ళమంటే బయట నుంచి పకోడీ తెచ్చేసి చక్కగా పులుసు చేసేసేదాన్ని, చాలా బేగా అయిపోయేది. ఒక పక్క బాండి పెట్టుకొని ఆయిల్ వేసి డీప్ ఫ్రై కోసం ఆయిల్ మరగబెడుతున్నానండి. కొంచెం చూస్తున్నాను, ఆయిల్ మరిగిన తర్వాత ఇప్పుడు పకోడీలు వేసుకోవడమే. అయితే నేను ఇదివరకు జాబ్ చేసేదాన్ని. సో నేను బయట నుంచి పకోడీ తెచ్చేసి pakodi pulusu చేసేస్తే 5 మినిట్స్లో ఒక 10 మినిట్స్ లోపు అయిపోయేది. కానీ ఇప్పుడు అలా కాదు కదండి, బయట కరోనా ఉండడం వల్ల బయట ఏమి కొనుక్కోలేకపోతున్నాము. సో అందుకనే బయట ఏమీ తినలేం కదా. సో అందుకనే ముందుగా మనం పకోడీలు వేసుకోవాలి, ఆ పకోడీని పులుసు చేసుకోవాలి. ఇదివరకంటే పకోడీ బయట నుంచి తెచ్చేసి పులుసు చేసేసేవాళ్ళం కదా, ఒక 10 మినిట్స్లో అయిపోయేది. ఇప్పుడంటే మనమే పకోడీలు వేసుకోవాలి. ఇప్పుడైనా కొంచెం ఎక్స్ట్రా టైం అవుతుంది అంతే తప్పితే అంత త్వరగా అయిపోదు కదా. బయట నుంచి పకోడీ తెచ్చేసి వేసేసే దానికి మనమే పకోడీలు తయారు చేసి దాన్ని పులుసు పెట్టేదానికి కొంచెం తేడా ఉంటుంది కదా. సో ఆ విధంగా చెప్పానమాట. చూసారా, చక్కటి మంచి కలర్ వస్తుంది. ఇలాంటి మంచి కలర్ తోటి వచ్చినప్పుడు మనం చక్కగా తించేసుకుంటే చాలా బాగుంటుంది. నేను తీసుకుంటున్నాను. సో అయిపోయిందండి పకోడీ పని. పకోడీని పక్కనకి తీసేసుకున్నాను. సో ఇప్పుడు నేను నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చెప్తానండి. pakodi pulusu చేసుకుందాం ఎలాగో చూద్దామా. ఇప్పుడు మనకు కావాల్సిన సామాన్లు ఏంటంటే, నేను ఒక 2 ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు చక్కగా తరిగి పెట్టుకున్నాను. అయితే ఫస్ట్ చెప్తున్నాను, కొత్తిమీర తీసుకున్నానండి ఒక కట్టలోని హాఫ్. అలానే మనం తయారు చేసుకున్న పకోడీలు, అదేవిధంగా ఒక 3 టమాటాలు, మీడియం సైజు 3 టమాటాలు కట్ చేసుకున్నాను. అదేవిధంగా జీలకర్ర పొడి, ధనియాల పొడి ఒకే దాంట్లో తీసేసుకున్నాను, మళ్ళీ ఇంకో గిన్నె వేస్ట్ ఎందుకనేసి. అదేవిధంగా 2 ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు అండి ఇవి. అలానే కొంచెం కరివేపాకు, అదేవిధంగా 3 పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. అదేవిధంగా కొంచెం అల్లం వెల్లుల్లి ఒక 2 స్పూన్స్ మాట తీసుకున్నాను. పసుపు, కారం అన్నీ కామన్. అలానే దీనికోసం మనం ముఖ్యంగా వాడేది చింతపండు పులుసు అండి. చింతపండు పులుసు ఉంటేనే చాలా బాగుంటుంది పులుసుకి. అయితే కొంచెం పులుపుని ఇష్టపడే వాళ్ళు కొంచెం కొంచెం ఎక్కువగా పులుపు వేసుకోండి. ఈరోజు నేను కొంచెం ఎక్కువ పులుపు వేస్తున్నాను, ఎందుకంటే నేను మా మామయ్య గారి గురించి చేస్తున్నాను అనమాట. స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకున్నానండి. బాండీ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక 3 స్పూన్ల ఆయిల్ వేస్తాను ఇప్పుడు. అయితే ఇంకో విషయం ఏమిటంటే, ఈ pakodi pulusu మా అమ్మమ్మ వాళ్ళు, మేము చాలామంది చేస్తారండి. ఐడియా ఉందనుకుంటాను, చాలామందికే తెలుసు అనుకుంటున్నాను. సో అందుకనే నేను మా ఇంట్లో చాలా ఎక్కువగా చేసేవాళ్ళమండి. అలానే ఇప్పుడు మా అత్తయ్యగారి ఇంట్లో కూడా మా మామయ్య గారికి చాలా ఫేవరెట్ అండి, అందుకని ఈరోజు చేస్తున్నాను అనమాట. పాపం నిన్న చేయమన్నారు కానీ బయట నుంచి తేవాలి అవన్నీ ఎందుకని మా అత్తయ్య గారు అన్నారనేసి చేయలేదు. సో అందుకని ఈరోజు చేస్తున్నాను. ఎలా వస్తుందో ఏంటో, బాగానే చేస్తానండి. సో అందుకనే ఈరోజు స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు ఇవన్నీ వేసుకొని బాగా వేపాలండి, ఓకేనా. అలానే ఒక 30+ దాటిన తర్వాత నుంచి కంపల్సరీగా హెల్త్ కేర్ అనేది కంపల్సరీగా ఉండాలని నేను మళ్ళీ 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 చెప్తున్నాను. ఇప్పుడు నేను ఆయిల్ వేసాను ఏంటంటే, సఫోలో హాట్ ఆయిల్ ఉంది కదండి, హాట్ ఆయిల్ సఫోలాది, అది చాలా మంచిదేనండి. నాకు తెలిసినంత వరకు మంచిదనే దాని గురించి చదివాను. సో నాకెందుకో నచ్చింది కూడా. ఆ ఆయిల్ వాడుకుంటే మంచిదేనండి. అలానే నువ్వుల నూనె, నేను ఎక్కువగా నువ్వుల నూనె వాడండి అని చెప్తూ ఉంటాను. నువ్వుల నూనె చాలా కాల్షియం కూడా వస్తుంది. అయితే ఇది కూడా మంచిదని విన్నాను, అందుకని అది కూడా ఒక ప్యాకెట్ తీసుకున్నాను అనమాట. నేను ఇప్పుడు సన్ఫ్లవర్ ఆయిల్ వాడడం మానేశానండి. చూసారా, నేను కొంచెం కారం ఎందుకు వేసానంటే మంచి రంగు కోసం అండి. కొంచెం ఎర్రగా వస్తుంది, లేదంటే ఎల్లోగా వస్తుంది కదా, కొంచెం ఎర్రగా రావడం కోసం ఇప్పుడు కొంచెం కారం వేసాను అనమాట. అదేవిధంగా పసుపు అన్నీ యాడ్ చేయాలండి. ఉప్పు ఏమో వేయాలి, ఎందుకంటే కొంచెం ఉల్లిపాయలు బాగా వేగాలంటే ఇలాంటి టైంలో మనం ఉప్పు వేయాలి. ఆ మంచి కలర్ రావాలంటే ఇలాంటి టైంలో పసుపు అయినా ఉప్పు అయినా కారమైనా వేస్తే మంచి కలర్ వస్తుంది. ఇంకో విషయం ఏంటంటే కంపల్సరీగా మీరు అందరూ కూడా నువ్వుల నూనె అయినా, ఈ రైస్ బ్రౌన్ ఆయిల్ అయినా, లేకపోతే ఈ సఫోలా హాట్ ఆయిల్ అయినా, అలానే ఒమేగా 3 ఎక్కువగా ఉన్న ఆయిల్ అయినా మంచిదేనండి. కొబ్బరి నూనె ఉరుడు తీసి ఆడించాలి అని చెప్పాను కదా, సో అదైనా మంచిదేనండి. Please take care yourself. అలానే నేను ఇప్పుడు చింతపండు పులుసు పిసుక్కుంటున్నానండి. చక్కగా పులుసు తీస్తాను. ఈరోజు కొంచెం పులుపుగా చేస్తానండి, ఎందుకంటే మా మామయ్య గారికి కొంచెం పులుపు ఎక్కువగా ఇష్టం. సో అందుకనే, అయినా అప్పుడు ఇష్టాలు ఇప్పుడు ఉండవు, ఇప్పుడు ఇష్టాలు అప్పుడు ఉండవు, మేబీ <laughs> నచ్చలేదంటే తిడతారేమో. సో అది ఫ్రెండ్స్, చాలా బాగా వస్తుంది pakodi pulusu కూడా. సో మీరు కూడా ట్రై చేయండి, ట్రై చేసి ఎంజాయ్ చేయండి, మంచి మంచి రుచుల్ని ఎంజాయ్ చేయండి. కానీ ఇంట్లోనే చేసుకొని <laughs> తయారు చేసుకొని చేసుకోండి. ఆనియన్స్ మంచి కలర్ వచ్చే వరకు వేగనివ్వాలండి. ఇప్పుడు నేను మీకోసం ఒక మంచి టిప్ చెప్తామనుకుంటున్నాను. అదేంటంటే ఈరోజు రాసేసి రేపు వచ్చేయాలంటే అవ్వదండి. ఇది కొన్ని రోజుల తరబడి రాస్తేనే కొంచెం బాగా వస్తుంది. అయితే అక్కడక్కడ మొహం మీద నల్లని మచ్చలు ఉంటాయని అన్నారు కదా, అలాంటి మచ్చలు ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే ఒక్క స్పూను నిమ్మకాయ జ్యూసు, అదే ఒక్క స్పూను టమాటా జ్యూసు, ఒక్క హాఫ్ స్పూను తేనె తీసుకోవాలండి. ఈ మూడింటిని చక్కగా బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసి దాన్ని కాసేపు అలాగా ఎక్కడ నల్లటి నల్లటి మచ్చలు ఉన్నాయో దానిపైన రాసి అలానే ఒక 15 మినిట్స్ ఉంచేసి చక్కగా చల్లటి వాటర్తో కడిగేసుకోవాలండి. మొహానికి కూలింగ్ వాటర్తో కడుక్కుంటే మొహం చాలా బాగా తయారవుతుందండి. సో ట్రై చేయండి. ఇలాంటి మంచి టిప్ కోసం, ఇలాంటి మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నా వీడియోస్ అన్నింటినీ కంపల్సరీగా ఫాలో అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? మరిన్ని మంచి మంచి వీడియోస్ చేయడానికి కంపల్సరీగా ట్రై చేస్తాను. ఇంకా మంచి మంచి టిప్స్ మీకు చెప్పడానికి ట్రై చేస్తాను.
ఇప్పుడు నేను ఉల్లిపాయలు మంచి రంగు వచ్చాయండి. సో టమాటాలు యాడ్ చేస్తున్నాను. టమాటాలు కూడా బాగా మగ్గాలి. టమాటాలు మగ్గిన తర్వాత మనం కారం, ఇంకొంచెం ఉప్పు అయినా లేకపోతే ధనియాల పౌడర్ అది కూడా మనం యాడ్ చేసుకోవాలి. సో చాలా మంచి టేస్ట్ ఉంటుందండి. మనకి చాలామందికి తెలియపోవచ్చు. సో అందుకనే నేను ఈరోజు మళ్ళీ ఒకసారి ఎలా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈజీగా అయిపోతుంది. సో కాకపోతే మనం ఇంట్లో పకోడీ వేసుకోవడం వల్ల కొంచెం టైం పడుతుంది, కానీ చాలా బాగుంటుందండి. ఇది చల్లగా అవితే ఇంకా టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది. సో చూసారండి, బాగా మగ్గాయి టమాటాలు. ఇలాంటప్పుడు మనం కారాన్ని, అలానే ధనియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ యాడ్ చేసుకోవాలండి. నేను కొంచెం పులుసు చేసిన తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి యాడ్ చేస్తాను అనమాట. కొంచెం టేస్ట్ వేరేగా ఉంటుంది. సో అందుకని వద్దు అలా వద్దు అనుకున్న వాళ్ళు ఇలాంటి టైంలోనే జీలకర్ర పొడి, ధనియాల పొడి యాడ్ చేసుకోండి. ఇప్పుడు చింతపండు పులుసు కూడా తీసుకుని ఉంచుకున్నానండి. చక్కగా చింతపండు పులుసు యాడ్ చేసుకుందాము. చింతపండుతో చేసిన ఏ విధమైన పులుసులైనా సరే అప్పుడు కన్నా వన్ డే తర్వాత తింటే ఆ టేస్టే వేరుగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అది అలాగే చేపల పులుసు అండి. చేపల పులుసు ఇప్పటి వరకు నేను పెట్టలేదు కదా నా వీడియోలో, కంపల్సరిగా రేపైనా ఎప్పుడైనా సరే చేపల పులుసు చాలా బాగా చేస్తానండి. నాకు చాలా ఇష్టం. అలానే మా బాబుగడికి కూడా చాలా అంటే చాలా ఇష్టం. వాడు నా కడుపులో ఉన్నప్పుడు కానించి నేను ఎక్కువ చేపలు తింటాను. సో వాడికి అలానే ఇప్పటికీ చేపలు పిచ్చండి. చేపలు వస్తే చక్కగా గిన్నెట్టుకొని పారిపోతాడు బయటికి. ఆ ఆంటీ కూడా పాప అనుకొని వస్తుంది, వీడు చక్కగా గిన్నెట్టుకొని పారిపోతుంటాడు అనమాట. సో చింతపండు పులుసు యాడ్ చేసుకున్నానండి. ఎంత పులుపు కావాలో అంతలాగా మీరు పులుసుని యాడ్ చేసుకోవచ్చు. అయితే ఇంకో విషయం ఏంటంటే, పకోడీ వేసిన తర్వాత మనం చక్కగా కూర చేసిన తర్వాత వెంటనే పులుసు అంతా ఇంకిపోద్దండి, చాలా స్పీడ్గా ఇంకిపోతుంది. సో అంటే వెంట వెంటనే తినేయడానికి ట్రై చేసిన వాళ్ళకి పులుసులాగా అనిపిస్తుంది. కొంచెం సేపు తిందాం అనుకునేసరికి అది ఎగిరైపోద్ది అన్నమాట. ఎగిరైపోద్ది, పులుసు అంతా ఇంకిపోద్ది అన్నమాట. సో pakodi pulusu ఇదే వస్తుంది బాధ, కానీ మంచి టేస్ట్ వస్తుంది, నోటికి రుచిగా ఉంటుంది. మరుసటి రోజు తింటే ఇంకా చాలా బాగుంటుంది అన్నమాట. పులుసు చాలా బాగా మరుగుతుందండి, బాగా మరగాలి. కొంచెం బాగా మరిగిన తర్వాత మనం పకోడీల్ని యాడ్ చేసుకుందామండి. పకోడీల్ని యాడ్ చేసుకొని తర్వాత కొత్తిమీర వేసుకొని చక్కగా దగ్గరికి అయ్యేంత, కొంచెం దగ్గరికి అయ్యే వరకు, అంటే ఈ పకోడీ కొంచెం పీల్చుకున్నంత వరకు ఉంచితే సరిపోతుంది. అయితే నేను ఒక మంచి టిప్ చెప్దాం అనుకుంటున్నానండి. ఇప్పుడు కొందరికి ఉష్ణం ఎక్కువ అంటే వేడి ఎక్కువగా చేసేస్తుంది కదండి, చాలా హీట్ అయిపోద్ది బాడీ. సో అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఒక స్పూన్ కరెక్ట్గా ఒక పెద్ద స్పూన్ తోటి చక్కగా పెరుగు తీసుకుని దానికి 2 గ్లాసులు వాటర్ వేయాలండి. 2 గ్లాసులు వాటర్ వేసి చాలా పల్చటి మజ్జిగ చేయాలి. చాలా పల్చగా ఉండాలి, ఎక్కువ వాటరే ఉండాలన్నమాట. అందులో ఎక్కువగా వాటర్ వేసుకొని ఆ తర్వాత మనం ఏం చేయాలంటే దాంట్లో ఒక నిమ్మ చెక్కని మొత్తం ఒక హాఫ్ ముక్కనంతటిని యాడ్ చేసి ఉప్పు ఏమీ వేయకుండా ఆ విధంగానే తాగేస్తే చాలా మంచిదండి. సాల్ట్ అసలు యాడ్ చేసుకోకపోతేనే మంచిదండి. కానీ కొందరు టేస్ట్ లేనిదే తినలేరు, తాగలేరు. సో అందుకే అలాంటి వాళ్ళు సైంధవ, సో టేస్ట్ లేకుండా తాగలేను అనుకున్న వాళ్ళు కొంచెం సైంధవ లవణం యాడ్ చేసుకోండి, చాలా మంచిదండి. చాలా బాడీ ఎంత బేగా కూల్ అవుతుంది అంటే అంత బేగా కూల్ అవుతుంది. ఒకే ఒక్క స్పూను మజ్జిగ పెరుగు తీసుకొని 2 గ్లాసులు వాటర్ వేసి ఒక నిమ్మకాయ చెక్క అంతా వేసి చక్కగా మజ్జిగ చిలికేసి దాంట్లో వీలైతే చిన్న సైంధవ లవణం యాడ్ చేసుకోండి, చక్కగా తాగండి, బాడీ అంతా కూల్ అవుతుంది. అలానే యూరిన్ ఇన్ఫెక్షన్స్ ఏమన్నా ఉన్నా చాలా త్వరగా తగ్గిపోతాయి. పులుసు రెడీ అయిపోయిందండి. pakodi pulusu చాలా టేస్టీగా వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో నేను చెప్పిన టిప్స్ అన్నీ మీకు నచ్చాయి అనుకుంటున్నాను. చాలా మంచిగా హెల్తీగా ఉండడానికేనండి నేను కొన్ని కొన్ని టిప్స్ చెప్తున్నాను. సో మీ అందరికీ నచ్చుతాయని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే ఒక షేర్ చేయండి, ప్లీజ్ మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి. అలానే ఇప్పుడు 1000 సబ్స్క్రైబర్స్ అవ్వాలంట, నా మొహం నాకెక్కడ అవుతారు 1000 సబ్స్క్రైబర్స్. సో అయినంత వరకు అవనియండి, కానీ మీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళ కోసం అలానే చూస్తున్న వ్యూవర్స్ కోసం మనం మన వంతు ట్రై మనం చేస్తూ ఉండాలి. సో నేను అలా చేస్తున్నానండి. నాకు తెలిసిన టిప్స్ అన్నీ చెప్తున్నాను, అలానే మంచి మంచి వంటలు చేయడానికి ట్రై చేస్తున్నాను. నేను ఒక్కదాన్ని షూట్ చేసుకొని అన్నీ చేయడం చాలా ఇబ్బందిగా ఉంది. అయినా సరే నాకు రెగ్యులర్గా ఫాలో అయ్యే కొంతమంది ఉన్నారండి. సో వాళ్ళ కోసం కంపల్సరీగా చేస్తున్నాను.